ఇరవై రెండు కేజీల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. ఈ గాంజా నిర్మూలన కంప్లీట్ నెల్లూరు జిల్లాలో ఎరాడికేట్ చేస్తే నేర ప్రవృత్తి అరికట్టినట్టుగా అవుతుందని చెప్పి మా వంతుగా పోలీస్ డిపార్ట్మెంటు నిత్యం దీని గురించి కృషి చేస్తుంది. ఈ హత్య చేసిన వ్యక్తులు, వీళ్ళతో పాటు సహకరించిన వ్యక్తులు ఇంకా ఆరుగురు ఉన్నారు. దీంట్లో కామాక్షి మెయిన్ లీడరు రాత్రి నెల్లూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కాబడింది. ఆవిడ దగ్గర నుంచి ఆవిడ ఈ మెయిన్ లీడరు, ఆవిడని కూడా పీటీ వారెంట్ ద్వారా మేము ఈ కేసులో కస్టడీకి తీసుకుంటాము. అలానే జేమ్స్, మా inspector Venu two days back ఆ ముద్దాయి గురించి స్పెషల్ టీమ్స్ ద్వారా కోవూరులో కార్డన్ సెర్చ్ చేస్తుంటే షుగర్ ఫ్యాక్టరీలో హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ మీద కత్తితో దాడి చేయడం జరిగింది. ఆయన స్వల్పంగా గాయపడి వెంబడే వేణు పక్కనే ఉండటం వల్ల ఫైర్ ఓపెన్ చేయడం వల్ల అపాయం నుంచి ఆయన కాపాడారు. వెంబడే గాయపడిన ఆదినారాయణని దాంతోపాటు జేమ్స్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ప్రస్తుతం వారిద్దరూ చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ జేమ్స్ని ఈ కేసులో మాకు క్రైమ్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. మెయిన్ క్రైమ్ సీన్లో అతనే యాక్టివ్గా పాల్గొని ఈ హత్య చేయడంలో కీలక భూమిక అతను కూడా. అతను డిశ్చార్జ్ అయిన తర్వాత అతను కూడా ఈ కేసులో పీటీ వారెంట్ ద్వారా మేము అరెస్ట్ చూపిస్తాము.